బాయ్స్ స్కూల్ యూనిఫామ్ నిక్కర్ కట్టింగ్ అయితే చూపిస్తున్నాను అండి. చాలా సింపుల్గా కుట్టేయచ్చు అండి. మనము మన పిల్లలు మనమే కుట్టేసుకొని డబ్బులు అనేవి సేవ్ చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి. మనకు ఆడపిల్లల డ్రెస్సులు మాత్రమే ఈజీగానే ఉంటాయి. సో ఒకసారి అయితే ఈ మెథడ్లో మీరు ట్రై చేసి చూడండి, తర్వాత మీరే అంటారు చాలా బాగా స్టిచ్చింగ్ చేశాను అక్క అనేసి అయితే. సో చూడండి, పాప కూడా వేసుకున్న తర్వాత ఇలా అయితే ఉంది. సో చిన్న పిల్లోడు అనమాట, ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నటువంటి పిల్లోని కొలతలు తీసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి.
బాయ్స్ స్కూల్ నిక్కర్ కట్టింగ్ అయితే చూపిస్తున్నాను అండి. చాలా సింపుల్గా ఇంతవరకు ఎవరు చెప్పని విధంగా చాలా ఈజీ ప్రాసెస్లో కొత్త నేర్చుకున్న వాళ్ళైనా సరే ఈజీగా ఇట్టే నేర్చుకోగలుగుతారు. అంత ఈజీ ప్రాసెస్లో మీకు ఈరోజు స్కూల్ యూనిఫామ్ నిక్కర్ కటింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. వచ్చేసి ఇక్కడ పొడవు వచ్చేసి నిక్కర్ పొడవు వచ్చేసి 11.5 పొడవు, నడుము వచ్చేసి 20.5 నడుము. మనకు ఈ రెండు కొలతలతోనైనా మనకు ఈజీగా మనము నిక్కర్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ రెండు మడతల మీద ఉంది ఇది క్లాత్. ఇక్కడ ఓపెన్స్ నేను నా సైడ్ పెట్టుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత కింద ఎక్కువ ఇక్కడ సైడ్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కనుక తీసేసేయండి, కటింగ్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి కింద మనం ఫోల్డింగ్ చేసి కుట్టడం కోసం ఒక 2 ఇంచుల వేని మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇది మనం ఫోల్డింగ్ చేసి కుడతాం అనమాట. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ ఒక 2 ఇంచుల వేని ఫస్ట్ మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు పొడవు ఎంత, నిక్కర్ పొడవు 11.5 అంటే ఒక 1 ఇంచ్ అనేది తీసేసి 10.5 అనేది మార్క్ చేసుకోవాలి. అంటే 11.5 ఇట్లా పెట్టేసుకోండి. ఇక్కడ ఈ గీత పైనే పెట్టేసుకొని పైన మనకు నిక్కర్ పొడవు వచ్చేసి 11.5, దాంట్లో మనం పైన ఒక 1 ఇంచెస్ అనేది తీసేసేయండి. తీసేసి ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇది వచ్చేసి 11.5 అనమాట. ఒక 1 ఇంచెస్ తీసేస్తే మనకు 10.5 అయితే ఉంటుంది. ఓకేనా? నిక్కర్ పొడవు వచ్చేసి 11.5 అయితే దాంట్లో 1 ఇంచ్ అనేది తీసేసి ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. ఇదే మార్కింగ్ ఈ చివరన్న కూడా పెట్టేస్తున్నాను చూడండి, హెచ్చు తగ్గులు అనేది రాకుండా ఉండటం కోసము ఇక్కడ కూడా లైన్ అనేది మార్క్ చేసేస్తున్నాను. ఇప్పుడు నడుము లూజ్ మార్క్ చేస్తాను. ఫస్ట్ మీకు నడుము లూజ్ వచ్చేసి చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తాను చూడండి. నడుము లూజ్ వచ్చేసి 20.5 కదా, అంటే 21 అనుకోండి, ఒక అర్ధ ఇంచుది ఏముంది. 21ని 4 భాగాల కింద చేసుకోవాలి. ఇప్పుడు ఎంత అవుతుంది, 21 4 భాగాల కింద చేసుకుంటే 5.2 గీతలు అయితే వస్తుంది. 5.2 గీతలు అయితే ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. అలాగే ఒక 2.5 ఇంచులు అనేది ఫీచర్ అంటే మనకు ఇక్కడ ఫిల్టర్లు పెట్టుకుంటాము, అలాగే కుట్ల కోసం మొత్తం కలిపి ఒక 2.5 అనేది ఎక్స్ట్రా మార్క్ చేశాను. ఇది 5.2, ఇది 2.2.5. సో ఇప్పుడు ఓకే, చిన్నపిల్లలకి వచ్చేసి కిస్తా వచ్చేసి మనకు ఒక 7 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. అంటే మనకి ఇక్కడ కింద నుంచి ఎంత ఉంటుందంటే 3.5 అయితే వచ్చింది ఈ పిల్లోనికి. సో ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం ఎలా తీసుకోవాలి అంటే మనకి ఇది మొత్తం కుడుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చింది మనకు మొత్తం కుడుకుంటే కుట్లతో ఈ కింది వరకు మొత్తం కుడుకుంటే నాకు 8కి ఒక గీత తక్కువ అయితే వచ్చింది. అది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. 8కి ఒక గీత తక్కువ దగ్గర మార్కింగ్ అనేది చేశాను. మళ్ళీ ఒక 2 ఇంచులు అనేవి ఎగస్ట్ మార్క్ చేసుకోవాలన్నమాట. ఈడ 2 ఇంచులు ఎగస్ట్ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? మళ్ళీ ఇక్కడ కాలు లూజ్ కాడికి వచ్చేసరికి ఈడ మనము 8కి ఒక గీత తక్కువ తీసుకున్నాం కదా, మనం ఇక్కడికి వచ్చేసరికి మొత్తం ఇది టోటల్గా దీనికి ఇక్కడ మార్క్ చేసుకొని ఒక 2 ఇంచులు అనేది కలుపుకున్నాం. అలాగే ఇది మొత్తం టోటల్గా ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఇది 10 ఇంచులు ఉంది. 10 ఇంచులు అయితే కనుక మనం ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకొని 9 ఇంచులు అనేది పెట్టేసుకోవాలి. ఇది కాలు లూజ్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి చాలా సింపుల్ వేలో చెప్తున్నాను మీకు. ఈ విధంగా లైన్ మార్క్ చేసుకోండి. ఈ లైన్ అనేది ఇట్లా మార్క్ చేసుకోండి. మనం ఇక్కడ ఫోల్డింగ్ చేసి కుడతాం కాబట్టి ఇది కొంచెం అట్లా కరువు అట్లా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇది రౌండ్ ఇలా తీసుకోవాలి. రౌండ్ మనం మామూలుగా బ్లౌజులకి ఎట్లా సంక రౌండ్ తీసుకుంటామో ఆ విధంగా ఇట్లా రౌండ్ అనేది ఇట్లా తీసేసుకోవాలి. ఈ రౌండ్ తిరిగిన దగ్గర ఒక డాట్ అనేది పెట్టుకోండి. అంటే మనకు ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. అంతే అండి. చాలా ఈజీగా మనము నిక్కర్ కొలతలు అనేది తీసేసుకోవచ్చు. ఏం లేదండి, పొడుగు మార్క్ చేసుకున్నాము. అలాగే నడుము లూజ్ తీసుకొని దానికి 2.5 ఎగస్ట్ మార్క్ చేసుకున్నాము. ఇది ఎంతైతే వచ్చిందో అది కిస్తా దగ్గర పెట్టేసుకొని మళ్ళీ దానికి 2 ఇంచులు అనేది కలుపుకుంటాము. ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ఒక 1 ఇంచెస్ మాత్రమే ఇక్కడ కలుపుతాం అనమాట. ఓకేనా? ఈ విధంగా మనము నిక్కర్ అనేది ఈజీగా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ చూడండి, మనకు క్రాస్ జోబులు అనేవి వస్తాయి. అందుకోసం వచ్చేసి ఇక్కడ 1.5 వేలు పెట్టేస్తున్నాను. ఓకేనా? ఇది వచ్చేసి మనకు ఈ జోబికి మనకి ఇక్కడ జోబి మార్క్ చేస్తున్నాం చూడండి. సారీ, ఇక్కడ మన క్రాస్ తిరిగే దగ్గర మార్క్ చేస్తున్నాం చూడండి. ఇంత దాకా పెట్టుకుంటే సరిపోతుంది పొడవు మనకు జోబులకి. ఈ విధంగా క్రాస్, ఇది నేను క్రాస్ జోబులోనే పెడుతున్నాను. ఈ విధంగా క్రాస్ జోబులోనే పెడుతున్నాను. అలా ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా కుట్టేటప్పుడు పట్టేసినట్టు ఉండకుండా కొంచెం క్రాస్ ఇట్లా పెట్టేసుకుంటే నిక్కర్ అనేది ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఈ విధంగా ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్లో కొంచెం డౌన్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బటన్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కదా, అటు సైడు ఈ లైన్ అనేది స్ట్రైట్గానే ఉండాలి. బట్ ఏంటంటే ఇక్కడ కిందికి మాత్రం ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా కిందికి అయితే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కొంచెం కిందికి అయితే ఉంటుందన్నమాట. అందుకోసం ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మార్క్ చేసుకున్న దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకుందాము.
పని చేస్తున్నా.
చూసారు కదా, ఇక్కడ మనం క్రాస్ అనేది ఇట్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా జోబులు, ఇక్కడ జోబులు పెట్టుకుంటాం అనేసి ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. అలాగే ఇక్కడ మనము ఉక్సు పట్టి కాజా పట్టి అనేది ఇక్కడ దాకానే, బటన్స్ పట్టి కాజా పట్టి ఇక్కడ దాకానే ఒక టక్స్ అయితే ఇచ్చాను. సో ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ భాగం అయిపోయింది అనమాట నిక్కర్కు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ భాగం కటింగ్ చేసుకోవాలంటే మళ్ళీ ఇదే క్లాత్ని ఇట్లా జరుపుకొని దీని పక్కనే ఈ సమానంగా ఇట్లా పెట్టేసుకొని చూడండి, ఇది కూడా మనకి ఎక్కువ తక్కువ ఏమైనా ఉండేమో చూసుకోవాలి.
సమానంగా ఇట్లా కటింగ్ అనేది చేసేసుకోండి. చాలా ఈజీ అండి నిక్కర్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా ఈజీగా ఉంటుంది. నా వేలో మీరు నిక్కర్ కానీ స్టిచ్చింగ్ కానీ చేశారంటే చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు సేమ్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఫస్ట్ ఇక్కడ మాత్రమే ఫ్రంట్ పార్ట్ మాత్రం మార్కింగ్ చేసుకోవాలి. కానీ ఇక్కడ సైడ్కి వచ్చేసరికి ఒక 1 ఇంచెస్ మీద పైకి మార్క్ చేసేసుకోండి. పైకి మార్క్ చేసుకొని ఇట్లా క్రాస్ అయితే ఈ వారం నుంచి ఇట్లా క్రాస్ అయితే లైన్ మార్క్ చేసుకోవాలి. అలాగే ఇది కూడా మార్క్ చేసుకోండి. తర్వాత మీకు కొలతలు అనేవి కొంచెం పెంచుతాం అనమాట. మనకు ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్లో కొంచెం లూజ్ కొంచెం ఎక్కువ ఉంటుంది సీటు, అందుకోసం వచ్చేసి మనం కొంచెం పొడవు అనేది పెంచుకోవాలి, వెడల్పు అనేది పెంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇది పక్కన పెట్టేసేయండి. ఇది కొంచెం ఇట్లా కిందికి పెట్టేసుకుందాము. కిందికి పెట్టేసుకొని ఇప్పుడు నడుము లూజ్ అనేది కొలుచుకుందాం. ఇక్కడ వచ్చేసి కుట్ల కోసం ఒక అర్ధ ఇంచెస్ మీద వదిలేసేయండి. తర్వాత వచ్చేసి మనకు నడుము లూజ్ ఎంత 20.5 అంటే మనము ఒక అర్ధ ఇంచు కలుపుకున్నాం కదా, 21ని చేసుకొని మనం 5.2 గీతల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాము. అలాగే ఇక్కడ 1 ఇంచెస్ మీద డాట్స్ వేసుకుంటాం అనమాట బ్యాక్ పార్ట్లో. అలాగే ఒకవేళ ఫ్యూచర్లో లావైనా అట్లా కుట్లు కోసం 1.5 ఇంచెస్ మీద 1.5 కానీ ఒక 2 ఇంచులు కానీ పెట్టుకోవచ్చు లూజ్ అనేది. సో నేను వచ్చేసి ఇక్కడ 1.5 మీద ఎగస్ట్రా మార్క్ చేస్తున్నాను. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఇట్లా లైన్ అనేది ఈ మార్కింగ్కు ఈ మార్కింగ్కి ఇట్లా కలిపేసేయండి. ఓకేనా? ఈ విధంగా ఇట్లా కలిపేసుకొని ఇక్కడ మాత్రం కాలు లూజ్ మాత్రం ఇక్కడికి వచ్చేసరికి ఒక 2 ఇంచుల మీద పెంచేసుకోవాలి, లేదా 2.5 కూడా పెంచేసుకోవచ్చు. మనకు లూజ్ ఎక్కువ కావాలంటే కనుక 2.5 పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి నేను 2 ఇంచులు మాత్రమే పెడుతున్నాను అనమాట. ఇట్లా 2 ఇంచులనే పెంచేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ రౌండ్ అంతే. చాలా సింపుల్గా మనం నిక్కర్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇంతే అండి. చూస్తారు కదా, ఇలా వచ్చేసి కిస్తా రౌండ్ వచ్చేసి 15.5, మనకు 15.5 వచ్చిందో లేదో ఇట్లా కొలుచు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ సగం భాగము, ఇది 7, మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా కుడతాం అనమాట. కొంచెం లూజ్ పెట్టుకున్నాం కదా, సో సరిపోతుంది కరెక్ట్గా. సో ఈ విధంగా అయితే మనం కొంచెం చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకోండి. చాలా ఈజీ అండి నిక్కర్ కటింగు. అలాగే స్టిచ్చింగ్ కూడా మీకు ఇదే వీడియోలో కానీ లేదంటే నెక్స్ట్ వీడియోలో కానీ అప్లోడ్ అయితే చేస్తాను. లూజ్ ఎక్కువ కావాలంటే కనుక ఇక్కడ మీరు 2.5 పెట్టేసుకోండి. నేను లూజ్ ఎక్కువ పెట్టలేదు. చూసారు కదా, ఇంతే అండి. చాలా ఈజీగా మనం నిక్కర్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఇది నిక్కర్ కటింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనకు బిల్టులో కోసము వల్ల మీకు కుట్టేటప్పుడు తీస్తానండి. ఎందుకంటే మనము ఇక్కడ కుట్టేటప్పుడు ఇక్కడ బిల్ట్ మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వాలి కాబట్టి కుట్టేటప్పుడు ఎంతవరకు కావాలో అంతవరకు క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అలాగే వచ్చేసి ఇక్కడ మనకు బటన్స్ పట్టి కాజా పట్టి కోసం కూడా క్లాత్లు అనేవి నేను తీసేస్తున్నాను. ఇక్కడ క్రాస్ ఉన్నాయి కదా, ఇది వచ్చేసి మనకు బటన్స్ పట్టి కాజాల పట్టీలకైతే వాడుకుంటాము. కటింగ్ చేసుకుందాంలేండి కుట్టేటప్పుడు, లేదంటే కనుక ఇప్పుడే కటింగ్ చేస్తాలేండి. అంటే ఫోల్డింగ్ చేసుకుని కొద్దిగా ఈ విధంగా ఇవి మనం బటన్స్ పట్టి కాజా పట్టీల కోసం అయితే పెట్టుకుంటాము. కానీ ఇక్కడ నడుము దగ్గర బిల్ట్ కోసం మాత్రం మనం కుట్టేటప్పుడు కట్ చేసుకుందాము. ఇది కుట్టిన తర్వాత మొత్తం రెడీ అయిన తర్వాత లాస్ట్కు మనం బిల్ట్ అనేది ఇక్కడ నడుము దగ్గర పట్టి ఉంటుంది కదా బొద్దులు పెట్టుకోవడానికి, మనం బిల్ట్ పెట్టుకోవడానికి, అది అనేది మనం కుట్టేటప్పుడు కట్ చేసుకుందాము. ఇప్పుడు కటింగ్లో జోబులు కూడా మీకు అప్పుడే చూపిస్తాను, లేదంటే జోబు కూడా ఇప్పుడే కటింగ్ చూపిస్తా చూడండి. జోబు వచ్చేసి ఇది మనకు పొడవు ఎంత తీసుకున్నాం, మామూలు అయితే 11.5 నిక్కర్ పొడవు. అంటే మనం ఇక్కడ వచ్చేసి జోబు కోసం వచ్చేసి ఒక 10 ఇంచులు తీసుకుంటే సరిపోతుందిలేండి. జోబు పొడవు 10 ఇంచుల దగ్గర జోబు పొడవు అనేది తీసుకున్నాను నేను. వెడల్పు వచ్చేసి మనకి ఇది నడుము అనేది చాలా సన్నగా ఉంది కదా, ఒక 5.5 తీసుకుందాంలేండి చాలు. 6కు 2 ఇంచులు తక్కువ తీస్తున్నాను. ఒకవేళ మళ్ళీ మనకు తక్కువ అయితే మళ్ళీ కొంచెం కష్టం కదా, అందుకోసం వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నా పర్వాలేదు. సో ఇప్పుడు వచ్చేసి నేను 6 ఇంచులు అయితే 6కు 2 ఇంచులు తక్కువ అయితే తీసేసుకొని ఇక్కడ జోబులు అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఇవి జోబులు అనమాట. మనకు జోబుకి వేరే కలర్ కూడా జాయింటింగ్ చేసుకున్నాము. ఇది మన క్లాత్ అనేది సరిపోదు నిక్కర్లకి. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి నిక్కర్ కటింగ్ అయితే అయిపోయింది. మనకు కుట్టేదాకా చూపిస్తాను కదండి.